Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు మన ఛానల్లో mushroom masala కర్రీని సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ mushroom masala curry వచ్చేసి బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్, చపాతీ, పుల్కా, నాన్ ఇలా వీటిలో దేంతోనైనా కాంబినేషన్గా తినడానికి చాలా బాగుంటుందండి. ఈవెన్ వైట్ రైస్. అయితే ఈ mushroom masala curry వచ్చేసి చాలా తొందరగా తక్కువ టైంలోనే నాన్ వెజ్ టేస్ట్లో రెడీ అయిపోతుంది. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు, అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలు. ఇక్కడ మీరు గసగసాలకు బదులు నువ్వులనైనా తీసుకోవచ్చండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, ఒక 2 ఎండుమిర్చి, వీటన్నింటిని వేసి కాస్త వేయించండి. ఇక్కడ మీరు ఈ గసగసాలని ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో వేయండి. నేను వీడియో కంగారులో గబుకున వేసేసాను. చిన్నగా ఉంటాయి కదండి, తొందరగా వేగిపోతాయి, అందుకని. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వేస్తున్నానండి. మీరు ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు, అలాగే కొబ్బరి అనేది ఆప్షనల్ మాత్రమేనండి, వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా అన్నింటిని కలిపి కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించిన వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ నేను ఒక 250 గ్రాముల మష్రూమ్స్ని తీసుకున్నానండి. ఈ మష్రూమ్స్ని ఒకసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద 1 లీటర్ వరకు వాటర్ నుంచి అందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసి అందులోకి ఈ మష్రూమ్స్ని వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని ఒక పొంగొచ్చే వరకు ఈ వాటర్లోనే బాయిల్ చేస్తాను. ఈ విధంగా మష్రూమ్స్ అన్నీ కూడాను ఈ వాటర్లో ఒక 50% వరకు ఉడికిన తర్వాత వీటిని ఈ వాటర్లోంచి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని చల్లారిన తర్వాత వీటిని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటానండి. పెద్దవైతే 4 ముక్కలు, అలాగే చిన్నవైతే 2 ముక్కలు వచ్చేలాగా నేను ఇక్కడ కట్ చేసుకున్నాను. తర్వాత ముందు మనం వేయించి పక్కన పెట్టుకున్న దినుసులు ఉన్నాయి కదండి, అవి కాస్త చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని తగినంత వాటర్ని పోసుకుని మెత్తటి పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. చాలా స్మూత్గా ఉండాలండి పేస్ట్. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధమైన కన్సిస్టెన్సీలో రుబ్బుకొని పక్కన పెట్టి ఉంచండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి ఒక అరకప్పు వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ కాస్త కాగిన తర్వాత అందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని, అలాగే 2 పచ్చిమిరపకాయల్ని, ఒక రెబ్బ కరివేపాకుని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి.
ఉల్లిపాయల్ని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఉల్లిపాయలు ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించండి. తర్వాత ఇందులోకి ఒక 2 మీడియం సైజ్ టమాటాలని తీసుకుని మిక్సీ జార్లో మెత్తటి ప్యూరీలాగా చేసుకుని వేస్తున్నానండి. ఈ విధంగా టమాటా ప్యూరీని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూతను ఉంచి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, జీడిపప్పు వేరుశనగ గుళ్ళు పేస్ట్, దాన్ని మిక్సీ జార్లోంచి మొత్తం తీసేసి వేసేసేయాలి. ఈ విధంగా ఈ పేస్ట్ని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్పైసెస్ని వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నింటినీ మీ టేస్ట్కి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోండి. అంటే కాస్త ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువగా అన్నమాట. ఈ విధంగా అన్నింటినీ వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూతను ఉంచి మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ మసాలాలన్నీ కర్రీలో అలాగే ఆయిల్లో వేగేటట్టు ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని ఈ మష్రూమ్స్ అన్నీ కూడాను ఈ గ్రేవీలో అలాగే ఆయిల్లో ఉడికేటట్టు ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. సో ఇలా గ్రేవీలోంచి కాస్త ఆయిల్ బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి వాటర్ని వేసేసుకోవాలండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వరకు వాటర్ని తీసుకున్నాను. ఆ వాటర్ని మనం ఇందాక వేరుశనగ గుళ్ళు జీడిపప్పు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ జార్ని కాస్త క్లీన్ చేసేసి వేసానండి. ఒక గ్లాస్ వరకు వేసాను వాటర్, సరిపోతుంది. మష్రూమ్స్ ఉడకడానికి అంత ఎక్కువ వాటర్ని వేయనవసరం లేదండి, కాస్త ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను 1 టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసానండి. వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇక్కడ మీరు టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సాల్ట్ పడితే సాల్ట్ కానీ లేదంటే కారం పడితే కారం కానీ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కాస్త కారం తక్కువ అనిపించింది, అందుకని ఒక అర టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూతను ఉంచి ఒక 10 నిమిషాల పాటు ఈ గ్రేవీని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నానండి. 10 నిమిషాల తర్వాత మూతను తీసి చూసినట్లయితే కర్రీ దగ్గర పడిపోతుందండి. ఈ టైంలో ఒక గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకుని మరొక 5 నిమిషాల పాటు గ్రేవీ కాస్త థిక్గా అందులోంచి ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేటట్టు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధమైన కన్సిస్టెన్సీలో మనం కర్రీని రెడీ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోంచి ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అవుతుందంటే కర్రీ కంప్లీట్గా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే ఈ కర్రీని బిర్యానీతో కానీ, ఫ్రైడ్ రైస్తో కానీ, నాన్తో కానీ, లేదా చపాతీ, పుల్కా దేనితోనైనా సర్వ్ చేయండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.